Hi friends, welcome to Varshith nine three seven అండి. ఇది పదమూడు రకాల రుక్కోతం సామాన్ అండి. ఇది నూట ఇరవై రూపాయల కాస్ట్ అని పెట్టారు. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఇవి శ్రీలక్ష్మి సంక్రాంతి నోములు. ఇది గౌతమ్ నగర్లో ఉంది. ఇది నిజామాబాద్లో ఉంటుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల రుక్కోతం కానీ, చేగల కట్టెలు కానీ, గౌరమ్మ పెట్టెలు కానీ, ప్లాస్టిక్ కానీ, స్టీల్ కానీ, ఇత్తడి కానీ చాలా రకాల ఐటమ్స్ అయితే నోముల సామాన్ అయితే ఉన్నాయండి. ఇవైతే నెక్స్ట్ చూపించేది డమరుకాలండి. ఇవి కూడా నోము ఇంత అని ఉంటుంది. ఇక్కడ అయితే క్యారమ్ బోర్డ్ అండి, చిన్నవి పిల్లలు ఆడుకోవడానికి ముద్దుగా ఉంటాయి. వీటిపైన ఒక గౌరమ్మ పెట్టి నోముకోవడమేనండి. ఇవి తాంబూలం ప్లేట్లు కానీ, ఇందులో పూలు కానీ ఏవైనా పెట్టి నోముకోవచ్చు. వీళ్ళ దగ్గర ఇత్తడి, ప్లాస్టిక్ అన్ని రకాల నోములు ఉన్నాయి. ఇవి కుంకుమ బర్లండి, కలుషం ఆకారంలో ఉన్నాయి. పసుపు కుంకుమ పెట్టి మనం నోముకోవచ్చు. వీళ్ళ దగ్గర ఉన్న సంక్రాంతి నోములు అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇది తాబేలు అండి. ఇది మనం ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. నోముకున్న తర్వాత ఎవరికి ఎవరికైనా వాయినం ఇవ్వచ్చు. ఇవి గౌరమ్మలండి, మైదంతో చేసి పెట్టినవి. పుష్యమాసంలో చేయకూడదని ముందుగానే చేసి పెట్టుకుంటారు. ఇవి మనం నిత్య పూజలు అయితే ఖచ్చితంగా వాడుకుంటామండి. గౌరమ్మ పెట్టుకున్న వాళ్ళు, వీళ్ళు మొంటల వాయనంలో ఉపయోగించే వాళ్ళు, ఇత్తడి చాటల నోము చేసుకునే వాళ్ళు, అలాగే గౌరమ్మ పెట్టెలు నోముకునే వాళ్ళు ఇలాంటివి అయితే పెట్టుకొని నోముకుంటున్నారు. ఆర్డర్ని బట్టి తను ముందుగానే చేసి పెట్టింది. ఇలా చాలా రకాల సైజు ఉన్నాయి. తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మ ఉంటుందండి. వాటిని ముందుగానే మైనంతో చేసి అలా చంద్రం అంటే పువ్వుతో కూడా పెట్టి పెట్టేసుకుంటారు. పుష్యమాసంలో గౌరమ్మలు చేసినవి వాడుకోకూడదు అనేసి ఇలా చేసినవి అయితే మనం నిత్య పూజలో అయితే ఖచ్చితంగా వాడుకుంటాం కాబట్టి. ఒక్కొక్క రకం ఒక్కొక్క రకం పెట్టేసుకున్నారండి. చిన్న సైజు, పెద్ద size, medium size, big size ఇలా ఇలా పెట్టి అరేంజ్ చేశారు. ఎవరికి ఏ సైజు కావాలనుకున్న వాళ్ళు ఆ సైజు వీళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇత్తడి చాటలు నోముకునే వాళ్ళైతే చిన్న సైజు పెట్టుకోవచ్చు. చాటలు చిన్నగా ఉంటాయి కాబట్టి మనం ఒంటల వాయనంలో అయితే కొద్దిగా పెద్దగా పెట్టుకోవచ్చు. గౌరమ్మ పెట్టెలు నోముకునే వాళ్ళైతే బిగ్ సైజ్ పెట్టి నోముకోవచ్చు. ఇలా రకరకాల సైజులు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే గౌరమ్మ సెట్, మైదంతో చేసిన గౌరమ్మలతో పాటు గౌరమ్మ సెట్లు కూడా ఉంటాయి. గౌరమ్మ డబ్బాలు కూడా ఉంటాయి. గౌరమ్మ లంగాలు, గౌరమ్మ కింద వేసే ఆసనము, పసుపు కుంకుమ డబ్బాలు, కాటుక డబ్బి, అద్దము, దువ్వెన, గాజులు ఇలా వీళ్ళు కావాలనుకున్న వాళ్ళకు అన్ని రకాలు సెట్ చేసి ఇస్తారంట. ఎవరు ఎలా కావాలనుకున్న వాళ్ళకు వాళ్ళ అయితే చేసి ఇస్తున్నారంటండి. ఇవి మైదంతో చేసిన గౌరమ్మలు, కాటుక డబ్బి, గౌరమ్మ లంగాలు, గౌరమ్మ డబ్బాలు ఇలా కావాలనుకున్న వాళ్ళు వీళ్ళు ఇలా కూడా నోమ్ సెట్ చేసి ఇస్తున్నారు. గౌరమ్మ డబ్బాలు అయితే ఇత్తడి కదండి, చాలా బాగున్నాయి. మనం నోముకొని ఎవరికైనా ఇస్తే వాళ్ళు నిత్య గౌరమ్మ నిత్య పూజలో కూడా వీళ్ళు ఈ గౌరమ్మ పెట్టెల్ని పెట్టుకోవచ్చు. ఏదైనా పూజలు వ్రతాలు చేసుకున్నప్పుడు కూడా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
వీళ్ళ వీళ్ళ దగ్గర ఇత్తడి సామాన్లు కూడా చాలా బాగున్నాయండి. మీరు కావాలనుకున్న వాళ్ళు ముందుగా ఆర్డర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. పండగ టైం వరకు మనకు నోములు ఇంటికే వస్తాయి. అన్ని రకాల వస్తువులు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. వడ్ల గుమ్మిలు కానీ, గంగాళాలు, ప్రసాదం గిన్నెలు, గంధం గిన్నెలు, మంగళారతి ప్లేట్లు వీళ్ళ దగ్గర అన్ని రకాల అవైలబుల్ ఉన్నాయి. కావాలంటే ఒకసారి వీళ్ళ ఛానల్ కూడా విజిట్ చేయండి. వీళ్ళ కూడా ఒక ఛానల్ ఉంది. ఇలా గౌరమ్మ పెట్టెలు ఇత్తడివి. నా దగ్గర ఇలా జాలి డబ్బాలే ఉన్నాయండి. నేనైతే నిత్య గౌరమ్మని ఇలాగే పెట్టుకుంటాను. అప్పటి నుండి వస్తున్న సాంప్రదాయాలు కదండి ఇత్తడి దాంట్లో పెట్టుకోవడం. ఇవి చిన్న చాటలండి. ఇదైతే నోము ఇరవై ఆరు చాటలు వస్తాయి. అందులో చిన్న చిన్న తల్లి గౌరమ్మ, పిల్ల గౌరమ్మలు ఇరవై ఆరు పెట్టుకోవాలి. ఒక్కొక్క దాంట్లో పదమూడు, ఒక దాంట్లో పదమూడు పగడాల మాల వేసుకోవాలి, ఒక దాంట్లో ముత్యాల మాల వేసుకోవాలి. ఇవి ఇత్తడి చాటల నోము అండి. ఇవి ఇరవై ఆరు అయితే వస్తాయి నోముకి. విగ్రహాలండి, అన్నపూర్ణదేవి విగ్రహాలు కానీ, ఇప్పుడు మంగళవారం వస్తుంది కాబట్టి వినాయకుడి విగ్రహాలు కూడా ప్లేట్లో పెట్టి గరక పెట్టి నోముకోవచ్చు. వీళ్ళ దగ్గర అన్ని రకాల విగ్రహాలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉంది. నిజామాబాద్లో ఉండేవాళ్ళు గౌతమ్ నగర్లో అంటే మనకు కుమార్ గల్లి, పూసల గల్లీలోనే దొరుకుతాయి అనుకుంటారు. గౌతమ్ నగర్లో కూడా అక్కడ నియర్ ఉన్న వాళ్ళు వెళ్ళి కొనుక్కోవచ్చండి. అలాగే ఇవి ఇత్తడి గ్లాసులు, పానకం గ్లాస్ లాగా నోముకోవచ్చు. కలశం చెంబులోకి కూడా తప్పుకు తాళి పెట్టుకొని నోముకోవచ్చు ఉద్ధరణ పెట్టి. ఇత్తడి కుంకుమ బర్నీలు కూడా ఉన్నాయి చాలా రకాల. అలాగే ముగ్గు బిళ్ళల జాలీల నోములు కూడా ఉన్నాయి. రకరకాల వత్తుల నోములు కూడా ఉన్నాయి. ఇవైతే చిన్న అమ్మవారి రూపులు అండి, చాలా బాగున్నాయి చూడడానికి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఇత్తడి అమ్మవారి విగ్రహాలు రూపులు చాలా బాగున్నాయి. గోపురం వత్తులు కానీ, తులసి వత్తులు కానీ చాలా రకాల వత్తులు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మంగళారతి ప్లేట్లు కూడా వీళ్ళు అరేంజ్ చేసి పెట్టుకున్నారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు శ్రీలక్ష్మి సంక్రాంతి నోములకు వీళ్ళు కాల్ చేయండి. నేనైతే నెంబర్ అయితే ఇస్తాను. చూడండి, ఇక్కడైతే నోములు చాలా బాగున్నాయి. నిజామాబాద్ నియర్గా ఉన్న వాళ్ళు కానీ, నిజామాబాద్లో ఉండే వాళ్ళు కానీ వీళ్ళ షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా ఉంది. నిజామాబాద్లో కుమార్ గల్లీ, పూసల గల్లీ అయితే నోములకు చాలా ఫేమస్. ఇక్కడ వీళ్ళైతే గౌతమ్ నగర్లో ఇంట్లోనే పెట్టుకున్నారు. కావాలనుకున్న వాళ్ళు అక్కడ నియర్ ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళి వీళ్ళ షాప్ని అయితే విజిట్ చేయండి. వీళ్ళ దగ్గర రకరకాల ముంటలు, చాటలు, వడ్ల గుమ్మీలు అన్ని రకాల నోములు అయితే ఉన్నాయి. రుక్కోతం సామాను, షేగీల కట్టెలు, బతుకమ్మలు అన్నీ ఉన్నాయండి. మనం ముందుగా ఆర్డర్ చేసుకో.